అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యారాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యారాశి వారికి నవంబర్ 15 అనగా శనివారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో అయితే తెలుసుకోబోతున్నాం. వారికి జీవితంలో జరగబోయేటువంటి సంఘటనలు ఎటువంటివి, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారికి తగిన పరిష్కారం, ఆ సమస్యలకు తగిన పరిహారాలు అయితే దొరుకుతాయి అనేది అయితే మొత్తం ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అయితే మన వీడియో చూసే వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా అయితే మీకు ఇందులోని అంశాలన్నీ క్షుణ్ణంగా అయితే అర్థమవుతాయి. ఇక అంతకంటే ముందుగా ఎంతోమంది ఎన్నో సమస్యలతో విసిగి చెంది ఉంటారు కదండి. మీ చివరి ప్రయత్నంగా శ్రీ సాయి ఆశీస్సులతో జ్యోతిషాలయం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ రాజు గారు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 6300446041. స్త్రీ పురుష వశీకరణ 100% అయితే చేయబడును. మీ ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వంటి ఎటువంటి గుప్త సమస్యలైనా కానీ, ఎటువంటి సమస్యలకైనా కానీ రోజులలోనే పరిష్కారం చూపబడును. ఎంతో నమ్మదగిన గురువుగారండి. ఈ గురువుగారి వల్ల ఎంతోమంది లబ్ధి పొంది ఉన్నారు. ఒకసారి సంప్రదించి చూడండి. వివరాల్లోకి వెళ్తే గనక ఈ కన్యారాశి వారికి రేపటి రోజున వీరి యొక్క గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వీరికి ఎటువంటి శుభయోగాన్ని కలిగిస్తాయి, సంపద ప్రాప్తి యొక్క యోగం ఎలా ఉండబోతుందని అయితే మొత్తం ఇందులో తెలుసుకోబోతున్నాం. అయితే కన్యారాశి వారికి చేసిన కష్టాలు, చెమటలు, సహనం అన్నీ కూడా ఫలితాలుగా అయితే మారబోయే సమయం ఇది. కేవలం వ్యవసాయ పంట గురించే కాదు, ఇది కర్మ పంట అని అయితే మనం చేసిన ప్రయత్నాలు, పెట్టుబడులు, ప్రేమ, సేవ, సహనం ఇవన్నీ ఇప్పుడు ఫలితాలుగా అయితే మీ ముందుకు రాబోతున్నాయని అర్థం. మీరు ఎంత శ్రమ పడ్డారో, ఎంత కష్టపడ్డారో ఇప్పుడు ఆ కష్టం నుంచి మీరు మంచి రుచి చూపబోతుంది. అదే కన్యా రాశి వారి ఇంట పంట పండబోతుందనే మాట మీరు విన్నటువంటి మాట ఆధ్యాత్మిక సత్యం. ఈ కన్యా రాశి యొక్క స్వామి బుధుడు అని అయితే చెప్పుకోవచ్చు. ఈ గ్రహానికి ఆయన ప్రభావం అయితే మీ కన్యారాశిపై ఎక్కువగా ఉంటుంది. ఇది రాజయోగ దినంగా పరిగణించబడుతుంది. మీకు సక్రమంగా అయితే మీ మంచి గ్రహాల కదలిక ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఈ గ్రహాల వల్ల మీకు పాత రుణ బాధలు, పాత అడ్డంకులు ఇవన్నీ కూడా ముగియబోతున్నాయి. ఇక చంద్రుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ధనయోగం, కుటుంబ సంతోషం, మాటల్లో మాధుర్యం, అభిమానుల వృద్ధి వస్తాయి. ఈ కన్యారాశి వారు ఉద్యోగ జీవితంలో ఒక కొత్త దిశ అయితే అడుగుపెట్టబోతున్నారు. మీ ప్రతిభ గుర్తించకపోయినా ఈరోజు మీ కృషి వెలుగులోకి రాబోతుంది. మీ సీనియర్ అధికారులు మీ పనిని ప్రశంసిస్తారు. ఒకరికి పదోన్నతి, ఇంకొకరికి కొత్త బాధ్యతలు, ఇంకొకరికి కొత్త కొత్త ప్రాజెక్టులు ఇలా రాబోతున్నాయి. వ్యాపారస్తులకైతే ఇది పంట పండే సమయం అని అయితే చెప్పుకోవచ్చు. నిజంగానే మీరు చేసిన పెట్టుబడికి, మీరు చేసిన కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు లాభాన్ని అయితే పొందబోతున్నారు. ఇంతకాలం నిలిచిపోయిన కొన్ని ఒప్పందాలు కూడా, అంటే ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు ఆమోదం అవ్వబోతున్నాయి. కొన్ని కొత్త భాగస్వామ్యాలు కూడా కలవబోతున్నాయి. ముఖ్యంగా ఎగుమతులు, దిగుమతుల బిజినెస్లు, బ్యూటీషియన్, ఫ్యాషన్ రంగంలో కన్యా రాశి వారు పెద్ద పెద్ద లాభాలు అయితే పొందబోతున్నారు. ఇక ప్రేమలో అయితే ఈ కన్యా రాశి వారు ఒక సరికొత్త వెలుగునైతే చూడబోతున్నారు. ఇంతకాలం దూరంగా ఉన్నవారు మళ్ళీ మీ జీవితంలోకి రావచ్చు. ఒకరికి ప్రేమ నిశ్చయం, మరొకరికి అయితే వివాహం గురించి ఆలోచన ఇలా మొదలవబోతున్నాయి. ఇవి భావోద్వేగ పంట పండే రోజు. అంటే మీకు ఎవరో చూపించిన నిస్వార్థ ప్రేమ, జాగ్రత్త, మద్దతు ఇప్పుడు మీకు అన్నీ తిరిగి సంతోషాన్ని అయితే మీ జీవితంలోకి తీసుకురాబోతున్నాయి. మీ జీవిత భాగస్వామి లేదా ప్రియుడు లేదా ప్రియురాలు మీ కృషిని గుర్తిస్తారు. కొంతమంది కన్యా రాశి వారు ఈరోజు ప్రేమలో ఒక తీపి సర్ప్రైజ్ని కూడా పొందబోతున్నారు. ఒక ఫోన్ కాల్ ద్వారా, ఒక గిఫ్ట్ ద్వారా, మధురమైన మాట రూపంలో కూడా చేరవచ్చు. వారి కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తారు. అయితే మీరు సంతోషం ఎల్లవేళలా కుటుంబంతో నిండుకొని ఉంటుంది. ఇంతకాలం అనారోగ్యంతో ఉన్న పెద్దలకు కోలుకునే సంకేతం, పిల్లలకు విజయ వార్తలు, దాంపత్య జీవితంలో అనురాగం ఇవన్నీ కూడా మీకు పంట పండినట్లే అని అయితే చెప్పుకోవచ్చు. ఆనందాన్ని తీసుకొస్తాయి. అలాగే కుటుంబంలో ఉన్న విభేదాలు తీరుతాయి. మీకున్న భిన్నాభిప్రాయాలు చల్లారుతాయి. అమ్మ, నాన్న, సోదరి సోదరిమణులు మీ మీద గర్వపడే స్థితి కూడా వస్తుంది. ఇక ఆర్థిక పరంగా అద్భుతమైన రోజని అయితే చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న డబ్బు అయితే పెండింగ్ పేమెంట్లో ఉన్నది కూడా మీకు లాభదాయకమైన ఒప్పందం అయితే ఈ రోజుల్లో పూర్తి కాబోతుంది. మీ పర్సులో ధన ప్రవాహం మొదలవుతుంది. అలాగే మీకు ధనాధిక్యం మరియు మాటలతో సంపాదన అయితే సంపాదించగలగంత మీకు తెలివితేటలు అయితే ఉన్నాయి. కమ్యూనికేషన్ స్కిల్స్లో అయితే మీ యొక్క ప్రతిభ, మీ కళ ఇవన్నీ ఈరోజు మంచి గొప్ప గొప్ప ఫలితాలను అయితే అందించబోతున్నాయి. అలాగే ఇక చిన్న షేర్ మార్కెట్ లాభం కూడా మీకు ఒక సబ్సిడీ లాంటి విషయం కూడా మిమ్మల్ని ఆశ్చర్యపడవచ్చు. పంట పండబోతుందనే మాట నిజంగా ధన పంట పండుతుందనే సంకేతం అయితే చెప్పుకోవచ్చు. ఈ కన్యా రాశి అనేది సమతుల్యానికి ఒక సూచిక. మీరు గతంలో ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నారు, కానీ దానివల్ల మీరు ఇప్పుడు దేవుడు మీ కృషికి ఫలితం అయితే ఇవ్వబోతున్నాడు. ఈరోజు మీకు ఒక ఆధ్యాత్మిక శాంతిని కూడా అనుభవించబోతున్నారు. మీ మనసు సంతోషంతో నిండిపోతుంది. భయం అనేది తగ్గిపోతుంది. ధైర్యం పెరుగుతుంది. వినాయకుడు, శుక్రుడు మరియు లక్ష్మీదేవత ఆశీర్వాదం మీతో ఉంటుంది. ఇక సాయంత్రం వేళలో దీపం వెలిగించటం, తులసి మాత వద్ద మీరు ప్రార్థన చేయడం మరింత శుభం. శారీరకంగా, మానసికంగా కన్యా రాశి వారు చాలా బలంగా అనిపిస్తారు. శారీరకంగా, మానసికంగా ఒత్తిడి తగ్గుతుంది. అలాగే సానుకూల ఆలోచనలు కూడా పెరుగుతాయి. మీరు తాజా గాలి, పచ్చని వాతావరణంలో కాస్త నడక ఇవన్నీ శరీరానికి శక్తిని ఇస్తాయి. ఇక ఆహారంలో జాగ్రత్త, తీపి పదార్థాలు అధికంగా తీసుకోవడం అయితే తగ్గించవలసి ఉంటుంది. మీరు అనుభవించేది గత జన్మ కర్మల యొక్క ఫలితం అని అయితే తెలుసుకోవాలి. ఎవరైనా చెప్తారు, ఇంతకాలం కష్టపడ్డాను, ఇప్పుడు ఫలితం రాబోతుంది అని. సమయం అయితే మీకు ఆసన్నమైనదని చెప్పుకోవచ్చు. అదే మీకు దేవుడు మీ సహనానికి బహుమానంగా ఇవ్వబోతున్నాడని చెప్పవచ్చు. ఇది కేవలం డబ్బు పరంగా మాత్రమే కాదు, గౌరవం, ప్రేమ, శాంతి ఇవన్నీ కలిసి కూడా పండబోతున్నాయి. ఇక రేపటి రోజున ఉదయం దుర్గాదేవికి లేదా లక్ష్మీదేవికి పసుపు పూలు అయితే సమర్పించండి. గోధుమ పిండితో చేసిన దీపం వెలిగించి ఓం శుక్రాయ నమః అని జపించాలి. అలాగే కృతజ్ఞతాభావంతో ఎవరికైనా సహాయం చేయండి. అది ధనం కావచ్చు, భోజనం కావచ్చు, లేదా ఒక మాట అయినా కావచ్చు. ఇలా చేశారంటే కనుక శుభకరమైన ఫలితాలు అయితే మీరు చవిచూస్తారని చెప్పుకోవచ్చు.
అయితే రేపటి రోజున ఈ కన్యారాశి వారికి అయితే ఎందుకు ఇలా కలిసి రాబోతుందని అంటే గనక కన్యారాశి వారిలో ఉన్న ఒక ముఖ్యమైన కొన్ని లక్షణాల గురించి మనం చెప్పుకున్నట్లయితే గనక ఈ రాశి వారు చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరి యొక్క మాట తీరు అలాగే ఆకర్షణీయంగా ఎదుటి వారిని ఆకర్షిస్తూ ఉంటుంది. వీరిని ఎవరైనా కొత్తగా మాట్లాడుతుంటే వారు వీరి మాటలకి ముగ్ధులైపోతారు. అలాగే వీరు మాట్లాడుతూ ఉంటే వీరు ప్రేమలో పడ్డ ఆశ్చర్యం లేదు, అంతగా మాట్లాడుతూ ఉంటారు వీరు. అంతేకాకుండా ఈ కన్యారాశి వారు మరో ముఖ్యమైన లక్షణం ఏంటంటే కనుక వీరు ఎదుటి వ్యక్తిలో ఏది కనిపిస్తే అది ముక్కుసూటిగా మాట్లాడేస్తూ ఉంటారు. అంటే మీలో ఉన్న గుణం, ఈ గుణం లేదు అయినా మీకు ఇది ఎలా ఉంది అని అయితే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డ్రెస్ వేసుకున్న ఆ డ్రెస్ మీకు నచ్చలేదు అని అంటే ఎవరైనా ఏమంటారు, ఓకే బాగుంది అని అంటారు. కానీ వీళ్ళు అలా కాదు, డైరెక్ట్గా చెప్పేసేస్తారు, అలా కాంప్లిమెంట్ ఇచ్చేస్తూ ఉంటారు. బాగుంటే బాగుంది అంటారు, లేదా లేదంటారు. అలా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉంటారు నిర్మర్మహాటంగా. ఈ కన్యారాశి వారు అనేది వీరి యొక్క లక్షణం అని అయితే చెప్పుకోవచ్చు. వీరు మాట తీరు అనేది అందరికీ నచ్చదు, కొంతమందికి బాధను కూడా కలిగిస్తుంది. అలా ఎవరైతే మీ మాటల వల్ల బాధపడ్డారో వారు మీకు శత్రువులుగా భావించి మిమ్మల్ని ఖచ్చితంగా అయితే ద్వేషిస్తూ ఉంటారు. సో అలాంటి వారిని అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొందరు ఎవరైనా తీసుకుంటే నిర్ణయాన్ని పాజిటివ్గా తీసుకుంటారు లేదా వదిలేసేస్తారు. కానీ కొంతమంది మాత్రం వీరికి శత్రువులుగా తయారవుతూ ఉంటారు. ఈ రాశి వారిని అభిమానించే వారికి ఏదైనా చెప్పొచ్చు, కానీ ద్వేషంతో ఉండే వారికి మనం ఏమీ చెప్పలేము. అసలు వాళ్ళతో మాట్లాడటం కూడా అనవసరం అని అయితే చెప్పుకోవచ్చు. వారిని ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడడం అయితే చాలా మంచిది. లేదంటే లేని కొన్ని కొన్ని ప్రమాదాలను కొని తెచ్చుకున్న వారు అవుతాము. కనుక ఈ కన్యారాశి వారి యొక్క భగవంతుడు ఎన్ని రోజు కష్టాలను చూసి ఇప్పుడు వారికి అనుగ్రహాన్ని కలిగించాలి అన్న ఆలోచన అయితే కలిగింది. కాబట్టి ఇక భగవంతుని అయితే ఆరాధించి తీరాలి. మరి ముఖ్యంగా మీ యొక్క కులదేవతను, ఇష్టదైవారాధన అయితే మీకు చేయడం చాలా మేలు చేస్తుంది. ఈ కార్తీక మాసంలో విష్ణు సహస్రనామ పారాయణము అలాగే పంచాక్షరి మంత్రాన్ని నిత్యం జపించడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు నిత్య దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల మీ జీవితంలో ఏదైనా నెగిటివిటీస్ ఉన్నా కూడా, ఇంట్లో ఏమైనా నెగిటివిటీ శక్తులు ఉన్నా కూడా అవన్నీ కూడా పాజిటివ్గా మారతాయి. అంటే మీకు ఏమైనా అడ్డంకులు కలుగుతున్నా ఇప్పుడు ఎలాంటి అడ్డంకులు రాకుండా కూడా పనులన్నీ సాఫీగా సాగిపోతాయి. నిత్య దీపారాధన వల్ల ఎన్నో శుభ ఫలితాలు అయితే ఉంటాయి. చూసాం కదండి కన్యారాశి వారికి రేపటి రోజున జరగబోయేటువంటి ఫలితాలు, ఎటువంటి దేవతారాధన చేయాలనేది మీరందరూ తప్పకుండా చేసి తీరాలి. అలాగే మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివుని యొక్క దర్శనం చేసుకుని అక్కడ ఒక దీపాన్ని వెలిగించి శివుని చుట్టూ ప్రదక్షిణలు చేసి అలాగే నవగ్రహ ప్రదక్షిణలు, రావి చెట్టు దగ్గర ప్రదక్షిణలు చేసుకోవడం వల్ల మీకు ఎంతో శుభ ఫలితాలు అయితే చేకూరుతాయి. తెలుసుకున్నాం కదండి కన్యా రాశి వారికి రేపటి రోజున అదృష్టం ఎలా పట్టబోతుంది, పట్టిందల్లా బంగారం ఎలా కాబోతుంది, వారి పంట పండినట్లే అనే విధానికి అర్థం ఏందనేది మొత్తం అయితే తెలుసుకున్నాం కదండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.